జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మా Sita Ramachandra music channel ని చూస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ముందుగా ధన్యవాదాలండి. ఈరోజు మీ ముందుకు శిక్షణ రూపంలో తెస్తున్న కీర్తన ప్రముఖ వాగ్గేయకారుడు అయిన ప్రయాగ రంగదాసు గారి కీర్తన రాముడుద్భవించినాడు రఘుకులంబున. తాళం రూపక తాళం, రాగం జంజూటి రాగం. ప్రయాగ రంగదాసు గారు ప్రముఖ విద్వాంసులైన పద్మవిభూషణ్ సంగీత కళానిధి అయిన డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారి మాతామహులు. ఎన్నో రచనలు రామచంద్రమూర్తి మీద ఆయన రచించడం జరిగింది. అద్భుతమైన సంకీర్తనలు. ఆయన రచించిన ఆ అద్భుతమైన సంకీర్తనలలో ఒక సంకీర్తనని ఈరోజు మీ ముందుకి శిక్షణ రూపంలో తెస్తున్నాను. రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. జాగ్రత్తగా వినండి అమ్మా. ఇది మధ్యమ శృతి కీర్తన. నేను షడ్జమం అంటాను, నేను అన్న తర్వాత మీరు సా బాగుంది. మళ్ళీ చాలా జాగ్రత్తగా వినండి. నేను ఎంతవరకు అంటే అంతవరకు మీరు వింటూ జాగ్రత్తగా ఆ సాహిత్యాన్ని అంటున్నాను. రాముడు ఉద్భవించినాడు
రాముడు ఉద్భవించినాడు
రఘుకులంబున
రఘుకులంబున.
అది రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
అది మొదటిసారి ఇలాగంటాం. రెండోసారి రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున, శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున అని అంటాం. జాగ్రత్త గమనించండి. రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున
శ్రీరాముడు ఉద్భవించినాడు
శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
అది తామసులను దునిమి దివిజ.
తామసులను దునిమి దివిజ.
అది ఆ తామసులను అన్నది తామసులను దునిమి దివిజ.
తామసులను దునిమి దివిజ.
అది స్తోమంబుల క్షేమముకై
స్తోమంబుల క్షేమముకై
కోమలి కౌసల్యకు శ్రీ.
కోమలి కౌసల్యకు శ్రీ.
అది స్తోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరా.
కోమలి కౌసల్యకు
స్తోమంబుల క్షేమముకై
స్తోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరాము.
క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరా. అది అంటే వెళ్ళే ప్రక్రియ అదనమాట. తామసులను దునిమి దివిజ స్తోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరా.
తామసులను దునిమి దివిజ స్తోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరా.
అది రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున, శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. అంటే రామచంద్రమూర్తి ఉద్భవించినాడు అని చెప్తున్నాడు. ఎవరతను? ప్రయాగ రంగదాసు గారు. తామసులను దునిమి దివిజ స్తోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు రాముడు ఉద్భవించినాడు. అంటే ఈ భూమి మీద ఎవరైతే ఆ భగవంతుని నమ్ముకుని ఉంటారో వాళ్ళందరినీ క్షేమం, వాళ్ళందరి యొక్క క్షేమాన్ని చూడడానికి ఆ రామచంద్రమూర్తి కౌసల్య గర్భాన పుట్టాడు అని చెప్పడం అనమాట. ఉద్భవించినాడు అని. తామసులను దునిమి దివిజ స్తోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరా.
తామసులను దునిమి దివిజ స్తోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరా.
అది వెళ్ళే ప్రక్రియ. అర్థమైందండి? ఇప్పుడు నేను మొత్తం అంటానా, జాగ్రత్త వినండి. రాముడు భవించినాడు రఘుకులంబున శ్రీరాముడు భవించినాడు రఘుకులంబున. తామసులను దునిమి దివిజ స్తోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరాముడు భవించినాడు రఘుకులంబున. అని ఆపాలి. అనండి పల్లవి అంతాను జాగ్రత్తగా.
రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున. తామసులను దునిమి సోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
అంతే, బాగుందమ్మా. ఇది పల్లవి. ఇప్పుడు రూపక తాళంలో ఉంది ఇది కీర్తన అంతా కూడా. ఇప్పుడు రూపక తాళాన్ని ఆ పాడటం మీకు ఎలా పాడాలో చెప్తాను నేను, జాగ్రత్త గమనించండి. ఇది రూపక తాళం. రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున తామసులను దునిమిదిరిజ స్తోమంబుల క్షేమముగై కోమలి కౌసల్యకు శ్రీ రాముడు ఉద్భవించి నాడు రఘుకులంబున. అలా నిలబెట్టాలి. వేసి పాడతారా? జాగ్రత్తగా వేయండి నాతో పాటు. సమంకి ప్రారంభమవుతుంది. సమం అంటే పాట, మనం వేసే తాళం రెండూ కూడా ఒకే కాల పరిమితిలో ప్రారంభించాలి. పాడండి తాళం వేసి.
రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున తామసులను దునిమి దివిజ సోమంబుల క్షేమముకై కోమలి కౌసల్యకు శ్రీరాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
అంతే, బాగుందమ్మా. అది చరణం జాగ్రత్త వినండి. ఈ చరణంలో ఏం చెప్పుకుని వచ్చారంటే, ఎప్పుడెప్పుడు ఆయన ఏ టైంలో పుట్టాడో అని మొదటి చరణంలో, ఆయన ఏం చేశాడో అనుకుని అలాగ వర్ణించుకుంటూ వచ్చాడు ఆయన. జాగ్రత్త వినండి. తనరు చైత్ర
తనరు చైత్ర
శుద్ధ నవమి,
శుద్ధ నవమి
అది పునర్వసందునా.
పునర్వసందునా.
బాగుంది, మళ్ళీ జాగ్రత్త వినండి. తనరు చైత్ర
తనరు చైత్ర
శుద్ధ నవమి
శుద్ధ నవమి
పునర్వసందునా.
పునర్వసందునా.
అది ఇప్పుడు కలిపి అంటానా. తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందునా.
తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందునా.
మళ్ళీ
తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందునా.
అది సరస కార్కాటకలగ్న.
సరస కర్కాటక లగ్న.
ఇక్కడ కూడా ఆ సరసన దగ్గర సరస కార్కాటకలగ్న.
సరస కర్కాటక లగ్న.
అది ప్రొనౌన్సియేషన్ బాగుండాలి, అంటే ఉచ్చారణ జాగ్రత్త గమనిస్తుండండి. సరస కార్కాటకలగ్న.
సరస కర్కాటక లగ్న
మరయగ సురవరులెరమిని
మరయగ సురవరులరమిని
అదే కురియింపగ విరులవాన.
కురియింపగ విరులవాన.
అది బాగుంది. మరయగ సురవరులెరమిని కురియింపగ విరులవాన.
మరయగ సురవరులరమిని కురియింపగ విరులవాన.
మరి కురియింపగాన దగ్గర మీరు గమనించారో లేదో నేను ఎలాగంటున్నాను చూడండి, అందం అంతా అక్కడే ఉంది. అటువంటి స్థానాలు ఉంటాయి, అవి జాగ్రత్తగా మనం గమనిస్తూ ఉండాలి పాడేటప్పుడు. మరయగ సురవరులెరమిని కురియింపగ, చూసారా, కురియింపగ విరులవాన.
మరయగ సురవరులరమిని కురియింపగ విరులవాన.
కురియింపగ విరులవాన అంటే ఆ భావానికి తగ్గట్టు మనం పాడుతూ ఉండాలి. తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందున అన్నాడు. అంటే శుద్ధ నవమి, చైత్ర శుద్ధ నవమి నాడు, పునర్వసు నక్షత్రం నాడు ఆ శ్రీరామచంద్రమూర్తి జన్మించాడు అని చెప్పడం. అని ఏమన్నాడు? సరస కర్కాటక లగ్నం ఉంది. సరస కర్కాటక లగ్న అన్నాడు. ఏ లగ్నం అది? కర్కాటక లగ్నం అంది. మరయగ సురవరులెరమిని కురియింపగ విరులవాన అన్నాడు. అంటే ఆయన జన్మించినప్పుడు ఏ వర్షం పడిందట? పువ్వుల వర్షం కురిపించారట. ఎవరు? దేవతలు. మరయగ సురవరులెరమిని కురియింపగ విరులవాన, అది దాని అర్థం అన్నమాట. అంటే ఆ శ్రీరామచంద్రమూర్తి జన్మించినప్పుడు దేవతలు పూల వర్షం కురిపించారు. దేనికి? ఆయన పుట్టిన దేనికి? రాక్షస సంహారం చేసి ఆయన క్షేమాన్ని, అందరి యొక్క క్షేమాన్ని కోరుకోవడానికి ఆయన పుట్టాడు, జన్మించాడు, ఆ అవతారం అది. అదే దాని అర్థం అవుతుంది అనమాట. ఇప్పుడు నేను మొత్తం అంటాను, జాగ్రత్త గమనించండి. తాళం వేసి అంటాను. తాళం వేయండి అమ్మా మీరు కూడా. తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందునా సరస కర్కాటక కర్కాటకలగ్న మరయగ సురవరులెరమిని కురియింపగ విరులవాన రాముడూద్భవించి నాడు రఘుకులంబున శ్రీరాముడు రఘుకులంబున. అది పల్లవి ఏం చేస్తారంటే, నేను శ్రీరామచంద్రుడు ఉద్భవించినాడు అన్నాను, మీరు రాముడు ఉద్భవించినాడు దగ్గర ఆపి ఇప్పుడు అంటారు తాళం వేసేది. జాగ్రత్తగా మళ్ళీ అనండి.
తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందునా సరస కర్కాటక లగ్న మరయగ సురవరులెరమిని కురియింపగ విరులవాన రాముడు ఉద్భవించినాడు రఘుకులంబున.
అంతే. ఆ గమనిస్తూ ఉండాలి, ఇది జాగ్రత్త వస్తుంది. తనరు అని ఆ భావం కూడా ఎలాగంటున్నాను చూడండి, ఒకసారి గమనించండి. తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందునా సరస కర్కాటకలగ్న. చూసారా ఆ సరసన దగ్గర సరస కర్కాటకలగ్న మరయగ సురవరులెరమిన్ కురియింపగ విరులవాన రాము. ఆ వెళ్ళడంలో ఉంది ఆ చరణం నుంచి ఆ పల్లవికి. మళ్ళీ పాడండి అమ్మ ఇంకోసారి జాగ్రత్తగా.
తనరు చైత్ర శుద్ధ నవమి పునర్వసందునా సరస కర్కాటక మరయగ సురవరులెరమిని కురియింపగ విరులవాన
అది నిలబెట్టడంలో ఉంది ఆ నాదం కూడా. చాలా అద్భుతమైన సాహిత్యం ఉన్న కీర్తన ఇది. ప్రయాగ రంగదాసు గారు ఎన్నో అద్భుతమైన సంకీర్తనలు ఆయన రచించారు. అందులోంచి ఒక మంచి అద్భుతమైన సంకీర్తన ఈరోజు మీకు నేను శిక్షణ రూపంలో తెచ్చాను. జంజూటి రాగం, రూపక తాళం. ఒక పల్లవి చరణం చెప్పుకుందాం. మళ్ళీ వచ్చే శిక్షణా తరగతిలో ఇంకో చరణం మళ్ళీ మీకు నేను చెప్తాను. అంతవరకు ఏంటంటే ఇంటి దగ్గర మీరు శృతి పెట్టుకొని జాగ్రత్తగా గమనిస్తూ ఇప్పుడు నేను చెప్పిన ఎన్ని పర్యాయాలు అనుకుంటూ దాన్ని ఇంటి దగ్గర మీరు అందరూ కూడా సాధన చేయండి. ఒక పల్లవి చరణం వరకు. అంతవరకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.